హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఈ బ్లాగ్ చాలా బాగుంటుంది, ఇది కూడా చూడండి. ఇదేంటంటే మా బాల్కనీ సిమెంట్ వర్క్ జరుగుతుందండి బయట. అక్కడ సిమెంట్ వర్క్ జరుగుతుంది, బాగా డస్టీగా ఉంది. అక్కడ పావురం వచ్చిందనమాట. ఆ పావురం అటు వెళ్ళలేక ఇటు వెళ్ళలేక మొత్తం స్టక్ అయిపోయిందనమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే నేను ఇప్పుడు ఒక పులుసు టైప్ అనమాట. ఇది ములక్కాడ పులుసు టైప్ అనమాట. ఇది చేస్తాను అనమాట. చూడండి, చాలా బాగుంటుంది రెసిపీ. సో ఇదేంటంటే జస్ట్ నేను పులుసుకన్నీ రెడీ చేసుకున్నాను. 1 ఆనియన్, 1 టమాటో, అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండు, అలాగే ములక్కాడ తీసుకున్నాను అనమాట. ములక్కాడలు చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ కూడా సదరంలో మనం తీసుకున్నాను కదండి, అవి చాలా బాగున్నాయి. ములక్కాడలు పెద్ద పెద్ద సైజులో వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి ములక్కాడలు అనమాట. ఈ ములక్కాడని బాగా క్లీన్ చేసుకొని ఇలాగ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చి ఒక టమాటా తీసుకున్నాను. చింతపండుని ఏం చేయాలంటే బాగా మరిగించుకోవాలన్నమాట. పులుసు ఎప్పుడు మనకి నిలవ ఉండాలంటే చింతపండుని ఇలాగ కొంచెం వేడి నీళ్ళలో వేసుకోవడం, లేకపోతే వేడి నీళ్ళలో ఇలాగా మరిగించడం అయితే చేసుకోవాలి. తర్వాత అయితే నేను ఇలా చింతపండుని చేసుకున్న తర్వాత దాన్ని ప్యూరీ కింద చేసుకుంటాను. తర్వాత వచ్చి ఇది వచ్చి ఏంటంటే మొత్తం అంతా తాలింపు దినుసులు అనమాట. తాలింపు దినుసులు రెడీ చేసుకుంటున్నాను. మెంతులు అలాగే అన్నీ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో నేను వేరుశనగ నూనె వాడుతున్నానండి. వేరుశనగ నూనె వాడడం వల్ల చాలా బాగుంటుంది ఇప్పుడు టేస్ట్ కూడా కర్రీ. సో ఇది వచ్చేసి మొత్తం వెల్లుల్లిపాయ వేసుకుంటున్నాను. ఎప్పుడు మస్టర్డ్ ఆయిలే వాడుతున్నాను కదా, ఈసారి ఏంటంటే వేరుశనగ నూనె కూడా ట్రై చేద్దామని ఒకసారి ట్రై చేస్తున్నాను. చాలా బాగుంటాయంట కర్రీస్, మా మమ్మీ చెప్పింది. సో తర్వాత వచ్చి శనగపప్పు వేసుకుని, తర్వాత వచ్చి ఎండుమిర్చి అన్నీ ఇంకా తాలింపు మొత్తం అంతా కూడా వేసుకోవడం జరుగుతుంది. సో అలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చి, మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి పుల్ల పుల్లగా తింటారు కదా కొంతమంది, అలా తినేవాళ్ళు అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వర్షాలు బాగా ఎక్కువ పడుతున్నాయండి, అసలు కరెంట్ కూడా ఉండట్లేదు. సో మాకైతే నోయిడాలో తక్కువే, ఢిల్లీలో మటుకి బాగా ఎక్కువగా పడుతున్నాయి అన్నమాట. సో అందుకని వ్లాగ్స్ తీయడానికి కూడా టైం ఉండట్లేదు ఎక్కువగా. నుండి కూడా హాలిడేస్ ఇచ్చారు. సో హాలిడేస్ ఏంటంటే ఇక్కడ సావన్ జరుగుతుందండి. సావన్ అంటే ఇక్కడ శివుడికి బాగా పూజ చేస్తారనమాట. సావన్ డేస్ అంటారు. మనకి శ్రావణ మాసం ఉంటుంది, వీళ్ళకి ముందే వచ్చేస్తుంది అనమాట సావన్ అని. అది ప్రత్యేకించి శివుడికి పర్వదినాలన్నమాట. మన కార్తీక మాసం ఎలా ఉంటుందో వీళ్ళకి అలా ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఏంటంటే ఈ సావన్ టైంలో బాగా పూజలు చేస్తారనమాట. శివుడికి కావిళ్ళు వేసుకొని చూసే ప్రభలు అంటారు చూసారా, ప్రభలు వేసుకొని వెళ్తారు. మాస శివరాత్రి వస్తుంది. మాస శివరాత్రి అంటే బాగా చేస్తారు ఇక్కడ. నెక్స్ట్ వచ్చి నేను హింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో హింగ్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పులుసు కదా, కొంచెం హింగ్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో హింగ్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఇలాగ ఆషాఢ మాసం అవ్వంగానే మనకైతే అమ్మవారు ఇలా చేస్తాం. అలాగే ఇక్కడ సావన్నని శివుడికి చేస్తారనమాట. వైద్యనాథ్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి. వైద్యనాథ్లో అయితే అక్కడ గంగానది వాటర్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అభిషేకం ఓన్లీ గంగా నీళ్ళతోనే చేస్తారు. ఈ సావంతో గంగా నీళ్ళతో అభిషేకం చేయడం వల్ల సర్వపాపాల నుంచి విముక్తి కలుగుతుందని, అలాగే మరుజన్మంటూ ఉండదని చెప్పి వీళ్ళ నమ్మకం అంట. ముక్తి లభిస్తుందని చెప్పి నమ్మకం అంట. అందుకని చెప్పి ఇక్కడ సావన్ అయితే చేస్తారనమాట. నేను టెంపుల్లో రుద్రాభిషేకం కూడా చేయించుకున్నాం. అది కూడా మీకు ఒక వ్లాగ్లో యాడ్ చేస్తాను. చాలా బాగా చేశారండి సామూహిక రుద్రాభిషేకం. ఇక్కడ మా సొసైటీలోనే చేశారు, చాలా బాగా చేశారనమాట. సో తర్వాత వచ్చి దీన్ని బాగా ఎర్రగా వేపుకోవాలన్నమాట. బాగా నూనె అంత తేలేంత వరకు కూడా మనం బాగా వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకోవాలి, బాగా పైకి నూనె తేలేంత వరకు కూడా ఇవన్నీ వేపుకోవాలి. ఈ సావన్లో ఏంటంటే ముందు గంగానది వాటర్ ఉంటుంది కదండి, గంగ నుంచి నీళ్లు తీసుకొచ్చి పోస్తారు. చాలామంది హరిద్వార్ నుంచి ఇక్కడ విరిగా కూడా మనకి అవైలబుల్గా దొరుకుతాయి అనమాట. గంగ ఎప్పుడు ఇక్కడ దొరుకుతూ ఉంటుంది. ఇంకా యమునా వాటర్, గంగా వాటర్, అలాగా మెయిన్ అయితే గంగనే పోస్తారనమాట. తర్వాత వచ్చి ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను అనమాట సాల్టు. అలాగే సావన్ డేస్ ఏం చేస్తారంటే కొంతమంది అయితే ప్రతి సావన్ సోమవారం వాళ్ళు ఉపవాసం ఉంటారనమాట. పొద్దునుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి, మన కార్తీక మాసం ఎలా చేస్తాం అలాగే సేమ్ అనమాట. ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత తింటారనమాట. తర్వాత వచ్చి ఇక్కడ హరియాలి అని కూడా చేస్తారు. అలాగే తీజ్ అని ఇలాంటి చాలా చాలా ఫెస్టివల్స్ జరుగుతాయన్నమాట. ఈ మాసం అంటే వీళ్ళకి బాగా ప్రత్యేకత అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఆషాఢ మాసంలో మన సైడ్ అసలు మ్యారేజెస్ చేసుకోరు. కానీ నార్త్ సైడ్ ఏంటంటే ఇక్కడ మ్యారేజెస్ ఈ టైంలోనే ఎక్కువ జరుగుతాయి. వాళ్ళకి ఆషాఢ మాసంలోనే నార్త్ సైడ్ ఎక్కువ మ్యారేజెస్ జరుగుతాయి అనమాట. తర్వాత వచ్చి నేను డమ్ స్టిక్స్ యాడ్ చేసుకున్నాను, ములక్కాళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మునగాకుతో కూడా కూరలు వండుకుంటారండి. అవైలబుల్గా ఉంటే మీకు ఈసారి చూపిస్తాను. మునగాకు కూర కూడా చేసుకుంటారనమాట. మనం మునగాకు తెలగపిండి చేసుకోవచ్చు, అది మీకు ఒకసారి చూపిస్తాను దొరికినప్పుడు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నాకు మునగాకు అవైలబుల్గా లేదనమాట. అయితే సావన్ స్టోరీ ఎక్కడి వరకు వచ్చామంటే ఆ సావన్ అయితే చాలా బాగా చేస్తారు. ఇంకోటి వచ్చి ఇక్కడ లేడీస్ అందరూ కూడా ఒక మంగళగౌరి వ్రతం అంటాం కదా, ఆ టైప్లో పూజ చేస్తారనమాట సావన్ టైంలో. ఎక్కువ వచ్చి మహాశివరాత్రి రోజు మట్టి కంపల్సరీ ఇక్కడ రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. రుద్రాభిషేకం అయితే చేసుకుంటారనమాట. ఆ రోజు మటుకి చాలా బాగా చేస్తారు రుద్రాభిషేకం. ఇక్కడ ఏంటంటే మనం నైవేద్యంగా మనం దేవుడికి ప్రసాదం అలా పెడతాం, అదే పరవన్నం అలాంటి టైప్ పెడతాం కదా పులిహార. వీళ్ళేం పెడతారంటే మసాలా దినుసులని, మళ్ళీ దుంపలని, మళ్ళీ ఇంకోటి శనగపప్పు ఉంటుంది చూసారా, పచ్చిశనగపప్పు. ఆ పచ్చిశనగపప్పుని రాస్తారనమాట. ఇంతకీ నేను పులుసు చెప్పాను కదండి, ఇదేం పులుసు అంటే ములక్కడ చామదుంపల పులుసు అనమాట.
ఇందాక నేను చామదుంప చెప్పడం మర్చిపోయాను కదా, ఇది ములక్కాడ చామదుంపల పులుసు అనమాట. ఒక్కసారి తిని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం చామదుంపలు కోడిగుడ్డు పులుసు కూడా చేసుకోవచ్చు. ఈసారి మీకు చూపిస్తాను. సేమ్ ఇదే ప్రాసెస్లో ఉంటుంది. అన్ని పులుసులు ఒకటే ప్రాసెస్ అండి, కాకపోతే కొంచెం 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 తేడాగా ఉంటాయి అంతే. తర్వాత వచ్చి నేను చిల్లీ పౌడర్ అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ముందే ఎందుకు యాడ్ చేసుకోలేదంటే, ముందే యాడ్ చేసుకోకూడదని, ముక్కలు వేసిన తర్వాత మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగా మగ్గుద్ది. అదే మనం ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కనుక మాడు కట్టేస్తుంది అనమాట. సో ముక్కలు మగ్గిన తర్వాత వేసుకున్నారనుకోండి, అప్పుడు ముక్కకు పడుతుంది, అలాగే కొంచెం బాగుంటుంది అనమాట. తర్వాత వచ్చి నేను పులుసు అయితే యాడ్ చేసుకున్నాను. నీళ్లు పులుసు రెండు కూడా యాడ్ చేసుకున్నాను. మనం ప్యూరీ వేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. మన పులుసు అయితే రెడీ అయిపోయింది. మీకు ఎవరికైనా చామదుంపలు ఇంట్లో ఉంటే కనుక వెంటనే ములక్కాయలు తెప్పించుకొని ఒకసారి ట్రై చేసేయండి. ఈ కర్రీ కనుక, ఈ పులుసు కనుక, పులుసు అలాగే రెండు అప్పడాలు వేగించుకొని అన్నంలో వేసుకొని వేడి వేడి అన్నంలో తినండి. అదే ఈ రెయినీ సీజన్లో అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ములక్కడ చామదుంపల పులుసు. ఇది కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వంట ఉంటుంది కదండి. నేను మీకు చూపిద్దామని చెప్పి చూపించాను, ఒక్కసారి ట్రై చేసి చూడండి. తర్వాత వచ్చి మా మమ్మీ ఇంకా నాకు రాగి జావ ఇచ్చిందనమాట. రాగి జావ తాగితే చాలా మంచిది. నేను యాక్చువల్గా రాగి జావ అప్పుడప్పుడు డుండీకి పడతా ఉంటాను. సో నేనైతే ఎక్కువ తీసుకోలేను, కానీ ఇప్పుడు రాగి జావ స్టార్ట్ చేశాను అనమాట. నెమ్మది నెమ్మదిగా వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేయాలి కదా. వెయిట్ లాస్ అయితే అవుతా ఉన్నాను, ఇంకా ట్రై చేద్దామని చెప్పి చూస్తున్నాను. ఇది వచ్చి నా మెను. ఇది వచ్చి ములక్కడ చామదుంపల పులుసు, అది వచ్చి ముద్దపప్పు కాంబినేషన్, అలాగే ఇక్కడ వచ్చి మాగాయ పచ్చడి, అది వచ్చి టేస్టీ టేస్టీగా ఇలాంటి వంటలు చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇది వచ్చి మా అపార్ట్మెంట్స్ అనమాట, మా సొసైటీ అనమాట. కొత్తగా మళ్ళీ అన్ని పెయింటింగ్స్ అలాగే వేస్తున్నారండి. ఎందుకంటే మొత్తం మొన్న అంతకుముందు వచ్చిన వానలకి అప్పుడు చాలా పాడైపోయినాయని మళ్ళీ మొత్తం కొత్తగా కడుతున్నారండి. కొత్తగా కట్టి మళ్ళీ పెయింటింగ్స్ వేస్తున్నారనమాట. ఇది వచ్చి మా అపార్ట్మెంట్స్ అనమాట. ఇక్కడ సావన్ ఫెస్టివల్ జరుగుతుంది, హరియాలి తీజ్ అనమాట. దీన్ని హరియాలి తీజ్ అంటారు. హరియాలి తీజ్ కూడా చాలా బాగా చేస్తారండి. అన్నీ కూడా షాప్స్ చేస్తారు చూసారా, ఇవన్నీ కూడా మొత్తం మంది షాప్స్ చేస్తారనమాట. ఈ డ్రెస్సెస్ అని, బ్యాంగిల్స్ అని, అలాగే ఫుడ్ ఐటమ్స్ అని అన్ని స్టాల్స్ కింద పెట్టేస్తారు. ఇలాగా మాకు హరియాలి తీజ్ ఒకటి బాగా చేస్తారు, మళ్ళీ రక్షాబంధన్కి పెడతారు, మళ్ళీ వచ్చి మనకి కార్తీక మాసం ఉంటుంది చూసారా, అప్పుడు కూడా ఇలా పెడతారు. ఇంకా మాకు జరుగుతూనే ఉంటాయండి ఇలాగా ఫెస్టివల్స్ కూడా చాలా బాగా చేస్తారు మా అపార్ట్మెంట్స్లో. ఇంకా డుండి వచ్చి మమ్మీతో అడుగుతున్నాడు, నాకు అమ్మమ్మ అది ఎక్కిస్తావా లేదా, ఎక్కిస్తావా లేదా అని చెప్పి. ఇంకా వాడు వచ్చింది దీనికోసం, పాపం ఎక్కించాడు. తర్వాత జెయింట్ వీల్ ఎక్కాడండి. జెయింట్ వీల్ ఎక్కి తర్వాత ఇలాగైతే మొత్తం అంతా తిరిగాడు. మేము తర్వాత వచ్చి కొంచెం షాపింగ్ అయితే ఇక్కడ చేయలేమండి, ఎందుకంటే ఇక్కడ సొసైటీలో పెడతారు కదా, 100 ఈచ్ అనమాట. సొసైటీలో అయితే కొంచెం ఒక రూపాయి ఎక్కువే అమ్ముతారనమాట వీళ్ళు. ఇవన్నీ కూడా మనం మొన్న చూపించాం కదా, ఆ మార్కెట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారండి. స్పెషల్గా ఏముండవు. మాకైతే ఎప్పుడు చూసేవాళ్ళం కాబట్టి మాకు కొంచెం డిఫరెంట్గా అయితే మాకేం అనిపించవు అనమాట. కొత్తగా ఎవరైనా వస్తే కనుక కొంచెం అనిపిస్తుంది. మా మమ్మీకి అయితే కొత్తగా అనిపించి హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకుంటాను. ఇదిగో డుండి చూసారా, వాడికి అసలు భయమే లేదు. ఇదే కాదు, ఇంతకుముందు ఒక పెద్ద జైంట్ వీల్ కూడా ఎక్కాడు తెనాల్లో, అక్కడ ఎగ్జిబిషన్లో. ఇది వాడికి పెద్ద అనిపించట్లేదు అనమాట. అదే వచ్చి మా అపార్ట్మెంట్స్ అనమాట. మాది వచ్చి మా you tower అనమాట. సో చాలా పీస్ఫుల్గా ఉంటాయన్నమాట. ఓకేనండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for subscribing.